యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో గల యాదగిరిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల రికార్డులను, రైతు భరోసా రికార్డులను యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో గల యాదగిరిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల రికార్డులను, రైతు భరోసా రికార్డులను యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులందరూ నిబద్ధతతో పనిచేయాలన్నారు. పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక చేపట్టాలని, డేటా ఎంట్రీలో ఎలాంటి తప్పులు లేకుండా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల రికార్డులను తప్పులు లేకుండా క్షుణ్ణంగా పరిశీలించాలని సూచించారు.
ఉందంటున్నాడు ఆయన. బూడిద స్వామి 3 ఎకరాలు లేదు కదనే, దాయిత్రా 3 ఎకరాలు లేదుగా.
అమ్మేసుకున్నాను.
సర్వే నెంబర్ 48
49 సార్.
49లో బాలయ్య ఉన్నాడు, ఒక గుంట ఇల్లు కట్టుకుండు ఆయన. బాలయ్య, నాగపూర్ లక్ష్మి ఇల్లే అనుకుంటుంది ఇది కూడా, అంతే కదా.
అదే సార్.
కనుకుల సిద్ధ రామరెడ్డి ఇది కూడా ఇల్లే కదా, ఇల్లు ప్లాటో, వ్యవసాయం చేయట్లే కదా.
చేయలేదు.
కిష్టయ్య, కిష్టయ్య ఎవరు?
బోర్డు తీసుకోవాలి.
బూడిద కిష్టయ్య ఎవరు? బూడిద వెంకటేశం.
మా తమ్ముడు సార్ కిందికి.
బూడిద వెంకటేశం పొలం వేసిండా ఇల్లా?
పొలమే.
ఆ ఇంటి వెనుక భాగంలో అగ్రికల్చర్ ల్యాండ్.
అది అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. కిష్టయ్య ఎకరా 8 గుంటలు. తర్వాత పారవస్తు సుధీర్ స్వామి ఇల్లు కట్టుకుండు కదా, పారవస్తు ఒక గుంటే ఇల్లే.
ఎంత ఉంటుంది? ఎంత ఉంటుంది సార్? నాకు
18 గుంటలు బూడిద స్వామి.
సర్పంచ్ బుచ్చేదా సార్?
బూడిద స్వామి వ్యవసాయం చేస్తుండా? పొలం ఉందా?
బుచ్చేనా?
బూడిద స్వామి తండ్రి బుచ్చయ్య, తండ్రి బుచ్చయ్య.
బుచ్చే
సర్పంచ్, మాజీ సర్పంచ్.
ఎక్కడ చేస్తుండు?
అక్కడ ఉంటుంది.
పొలం వేసిండా? ఇల్లా?
వేసింది.
బూడిద స్వామి. బూడిద నాగులు 2 గుంటలు
ఇదే ల్యాండ్,
ఇదేం సార్
ఇల్లా?
ఇది?
ఇది ఈ ల్యాండ్
అదే
ఇల్లా లేకపోతే పొలమా?
అగ్రికల్చర్
ఈ పొలమే సార్. ఇది
2 గుంటల్లో పొలం వేసిండా?
2 గుంటలు కాదు, చాలా ఉంటుంది
ఉంది సార్.
బూడిద నాగులు వ్యవసాయం చేసి వ్యవసాయ యోగ్యమైన దానికే ఇవ్వాలి.
పర్టికులర్గా చూస్తే
ఈ ప్లాట్లు పెట్టారు కాబట్టి ఇది లేదు. అట్లా ఆ విధంగా
ఆయనకు అర్ధ ఎకరం పోతే నాలుగు
హౌజెస్
హౌజెస్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్ రెండు ఉన్నాయి.
దీంట్లో ఎట్లా మరి ఎంత అగ్రికల్చర్ చూపిస్తారు, ఎంత పార్షల్ చూపిస్తారు, ఎట్లా అది
దాంట్లో పేర్లు ఉన్నాయి సార్. రైతు భరోసాలో పేర్లు వచ్చినాయి
వీళ్ళు గుంటలు ఒక గుంట 2 గుంటలు ఇవన్నీ ప్లాట్స్ అయినాయి సార్.
అవి తీసేయాలి.
అవి తీసేయాలి సార్. ఈ బూడిద నాగులు, బూడిద స్వామి, బూడిద స్వామి ఉంది
నీ పేరేంది? మీది పొలం ఉందా? బూడిద స్వామి పేరు
బూడి స్వామి
సార్.
ఎంత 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 ఎక్స్టెంట్?
నరసింహ ఇద్దరు ఇది 3 ఎకరాలు ఉంటుంది సార్.
21 గుంటలు. 21 గుంట వచ్చింది, 18 గుంటలు వచ్చింది సార్.
ఇద్దరిది కలిపి 3 ఎకరాలా?
ఇది 18 గుంటలు ఒక బిట్ వచ్చింది సార్.
ఎంత?
21 ఒక బిట్ ఉంది సార్ ఆయన.
కరెక్టే కదనే. నాగపూర్ లక్ష్మణ సాయుడు తండ్రి అలయ.
ఇంకొంది ఇది అదే,
ఇది వ్యవసాయం చేయడం ఇది
ఇది అదే సార్.
కరెక్ట్. దీంట్లో వ్యవసాయం ఉండదు. ప్లాట్ కొట్టిండా?
ప్లాట్.
చూస్తున్నాను సార్.
అది చేయట్లేదు. ప్లాట్లు.
ప్లాట్.
బూడిద నాగులు తండ్రి నరసయ్య
ఇది బరాబర్.
వ్యవసాయం. ఇందాక బూడిద నాగులదే మళ్ళీ ఉంది 17 గుంటలు.
అదే బుడిదన. అవును సార్.
తర్వాత బూడిద లక్ష్మయ్య తండ్రి నరసయ్య
అవతల ఉంటుంది సార్. అది
అది వెంచర్
17 గుంటలు వెంచర్ కొట్టారు.
ఏం పేరు చెప్పి
ఎలగందల సీను కిష్టయ్య ఒక గుంట ఇల్లు కట్టుకున్నా ఒక గుంట అంటే అదే కథ.
అది అసలు
చింతకింది మీరా, చింతకింది వాళ్ళు ఆడరు. చింతకింది మీరా 5-5 గుంటలు.
అక్కడనే ఇక నీడలు
ఇది 10 గుంటలు సార్.
ఇది 10, సారీ 10 గుంటలు. 10 గుంటలు ఉంది. ఎలగందల శ్రీనివాస్ ప్లాట్స్.
అవి కూడా ప్లాట్స్ సార్.
ఈ చింతకింది మీరా కూడా ప్లాట్లేనా?
ప్లాట్.
మీరా, చింతకింది మీరా.
బూడిద స్వామి ఒకడు అగ్రికల్చర్ ఈయన.
బూడిద స్వామి 21 గుంటలు. బూడిద నరసింహ తండ్రి బొందయ్య.
మా నాయన
బూడిద నరసింహ మీ తమ్ముడా? ఏడ పక్కనే ఉందా?
మేము ఇంకా పంచుకోలేదు సార్, అంత ఒకటి
చెరువుకు 21 గుంటలు ఉంది. ఎకరా 2 గుంటలు ఉంది ఇద్దరు కలిపి.
మొత్తం
ఎకరా 2 గుంటలే ఉంది మీ ఇద్దరికి. మరి వేరే బిట్టు ఉందేమో.
వేరే బిట్లు ఉంటాయి సార్.
వల్లాల శ్రీశైలం శివమల్లు ఇది 50.
50. సార్, ఇది సర్వే.